True nine news కి స్వాగతం. నేను సుమలత. ఆత్మకూరు మండలం దేవరపల్లి గ్రామంలో ఉపాధి హామీ పని ప్రదేశంలో ఉపాధి కూలీలతో మాట్లాడుతున్న తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ఎస్ రాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీ పథకంలో గత పంతొమ్మిది సంవత్సరాలుగా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం కూలీ రేట్ల పెంపు కొరకు అనేక ఉద్యమాలు చేసిందని, దాని ఫలితంగానే ప్రభుత్వం ఇరవై ఎనిమిది రూపాయలు పెంచిందని, ఈ పెంపు ఏమాత్రం సరిపోదని, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని నానాటికి నిర్వీర్యం చేస్తుందని, చట్టంలో ఉన్నటువంటి అనేక మౌలిక వసతులను తీసివేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీతో కలిసి కూలీలకు ఓఆర్ఎస్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. భవిష్యత్తులో ఉపాధి హామీలో ఉన్నటువంటి సమస్యలు అన్నింటిపైన పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నూట యాభై మంది కూలీలు పాల్గొన్నారు.
అందరికి కూడా కూలీ డబ్బులు రావాలని చెప్పి వచ్చిన డబ్బులు కూడా ఏంటంటే ఇంతకుముందు రెండు వందల డెబ్బై రెండు ఇస్తుండే మన కూలీ. మనము అనేక సంవత్సరాలుగా పోరాటం చేయడంతో మొన్న ఏంటంటే మనం ఆరు వందలు డిమాండ్ చేసిన కూలీలకు, వినండమ్మా, ఆరు వందల రూపాయల కూలీ రావాలని చెప్పి మనం డిమాండ్ చేసిన ప్రభుత్వాన్ని. కానీ మొన్న ఏంటంటే ఇరవై ఎనిమిది రూపాయలు పెంచిండ్రు. ఇరవై ఎనిమిది రూపాయలు పెంచి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ముప్పై మూడు వందలు ఇస్తామని చెప్పింది గవర్నమెంట్. ఈ ఏప్రిల్ నాలుగో నెల నుంచి మూడు వందలు ఇస్తామని చెప్పింది. ఏప్రిల్ అంటే ఇదే కదా, ఈ నెల నుంచి నాలుగు మూడు వందలు ఇస్తామని చెప్పింది. మూడు వందలు అంటే సెక్రటరీ సార్ ఆయన.